విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం సామాజిక ఆరోగ్య కేంద్ర సిబ్బంది నిరసన. కలకత్తా మెడికల్ కాలేజీలో డాక్టర్పై జరిగిన దాడిని ఖండిస్తూ ఆమెకు సాంఘీభావ ర్యాలీ చేశారు. మహిళలపై జరుగుతున్న దాడులు చేస్తున్న వారిపై ప్రభుత్వాలు కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ముఖ్యంగా ప్రాణాలు పోస్తున్న డాక్టర్ల ప్రాణాలు తీయటం ఎంతవరకు సమంజసం అని, దీనిపై న్యాయం లేట్ అవ్వకూడదని, దోషులను వెంటనే కఠినంగా శిక్షించాలని డాక్టర్లు డిమాండ్ చేశారు. ఆరోగ్య శాఖలో వైద్య సిబ్బందికి రక్షణ కల్పించాలని, దీనిపై రాష్ట్ర ప్రభుత్వాలు కఠినంగా వ్యవహరించాలని కోరారు. బాధితురాలికి న్యాయం వెంటనే జరగకపోతే మా పోరాటం ఉధృతంగా ఉంటుందని హెచ్చరించారు.
బాధిత కుటుంబానికి న్యాయం చేకూర్చాలని డాక్టర్లు కోరటం కావాలి. దయచేసి నేను ఈ విషయాన్ని పై అధికారులు.
ఆగస్టు ఎనిమిదో తారీఖున మౌమిత అనే ఒక జూనియర్ డాక్టర్, అంటే పీజీ డాక్టర్ మీద జరిగిన అత్యాచారం అండ్ పూర్తిగా మనిషిని చంపేశారు. మీకు అందరికీ తెలిసిందే. ఒక డ్యూటీలో ఉన్న అమ్మాయిని ఇంకా దాని గురించి క్లారిటీ అయితే రాలేదు, కానీ ఎందుకు చంపేశారో మాత్రం తెలీదు. దానికి కావాల్సిన సాక్ష్యాధారాలు కూడా నాశనం చేశారు. సిబిఐకి అప్పచెప్పినా కూడా మాకైతే పూర్తిగా నమ్మకం లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలా అయితే మేము ఈ వైద్య వృత్తిని మేము కంటిన్యూ చేయలేము, జనాలకు సేవలు చేయలేము. ఏ పేషెంట్ వచ్చినా చావు బ్రతుకు మధ్యలోనే వస్తాడు. కానీ ఆ రిస్క్ భరిస్తూనే కనీసం ఒక అమ్మాయిని చూడకుండా అంతమంది అత్యాచారం చేసి, ఇద్దరు ముగ్గురు అత్యాచారం చేసి ఇలా చంపేస్తే మాకే మాకే కనీసం బాధ్యత ఇదే రక్షణ రక్షణ లేకపోతే ఇంకా జనాలు మేమేం రక్షిస్తాం? ఇది చాలా బాధాకరమైన విషయం. మేము ఇది ఇలా ఈరోజు స్ట్రైక్ చేయడానికి కారణం ఏంటంటే ఇది జనాల్లోకి ప్రతి ఒక్కరికి తెలియాలి. అంటే ఎవరో పోలీసులకో ఆఫీసులకో సీఎంకో పిఎంకో తెలిస్తే కాదు, ప్రతి మనిషికి తెలియాలి. మేము అందరం అంటే వేరే వాళ్ళం కాదు, మీ సమాజంలో పుట్టిన సాధారణ కుటుంబంలోంచి వచ్చిన వాళ్ళమే. మమ్మల్ని ఇలా చంపేస్తే మాత్రం మిమ్మల్ని ఎలా మేము బతికిస్తాం? ఒకే ఒక పాయింట్ నేను అడుగుతాను, మిమ్మల్ని బతికించాలంటే మమ్మల్ని చంపేయాలా? మీరు ఒకే ఒక మాట చెప్పండి. మీలో మనుషుల్లో వచ్చిన ఈ మార్పులు మాత్రం చాలా ప్రమాదకరంగా ఉంది. ప్రతి పిల్లడు కూడా అంత దుర్మార్గుడు కూడా ఒక తల్లి పిల్లడే కాబట్టి మీరు చిన్నతనంలోనే ఇలాంటి ఎదవేషాలు వేసిన దుర్మార్గుల్ని మీరు సపోర్ట్ చేయకుండా డబ్బులున్న ఆస్తున్న రాజకీయ బలం ఉన్న జనాలు చంపేయాలని ఎలా ఏం చేసినా పర్వాలేదు రాంగ్ మెసేజ్ ఇస్తే పిల్లలకి ఇలాంటి దొంగ సమాజం తయారవుతుంది. ఈరోజు మా మమ్మల్ని చంపేసిన రోజు సాధారణ మనుషుల్ని చంపడం వాళ్ళకి కష్టమైతే కాదు. కాబట్టి మేము ఘోరంగా దీన్ని చాలా బాధపడుతూ మనస్ఫూర్తిగా ఖండిస్తున్నాం. ఇది విన్న ప్రతి ఒక్కరు కూడా కొంచెమైనా మనస్తాపం చెంది వాళ్ళ పిల్ల ఇంట్లోని పిల్ల చనిపోతే, ఒక పాతిక సంవత్సరాల అమ్మాయి ఇంట్లో అమ్మాయి చనిపోతే ఆ కుటుంబం ఏమవుతుంది? ఆవిడ బ్రతుకుంటే కొన్ని వందల మందిని వేల మందిని రక్షించే మంచి డాక్టర్ని చంపేశారు, ఒక ఆడపిల్లని చంపేశారు. ఈ రోజుకు కూడా ఇంత అన్యాయం జరిగితే మాకు తట్టుకోలేంత బాధగా ఉంది. నిజంగా అయితే ప్రాక్టికల్గా జనాలకు ఇబ్బంది పెట్టాలని మాకు లేదు కాబట్టి మేము ఇలా వెళ్ళిపోతున్నాము. ఇదే నా ఒపీనియన్, నేను చెప్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి.